Valley School Miracles in the Sixth Sense feats చేయబోతున్నారు, ఒక అద్భుతాన్ని క్రియేట్ చేయబోతున్నారు. ఆ సందర్భంగా ఈరోజు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రముఖ ఆర్టిస్ట్ ప్రసన్న కుమార్ గారు, అలాగే ఆది గారు. వరల్డ్ రికార్డ్స్ అంటే ఏంటని చిన్న బ్రీఫ్గా చెప్తాను. కామన్గా టాలెంట్స్ అనేవి అందరికీ ఉంటాయి. ఆ టాలెంట్స్ని కాకుండా ఎక్స్ట్రాడినరీ టాలెంట్స్ ఏవైతే ఉంటాయో, ఎక్స్ట్రాడినరీగా సంథింగ్ యూనిక్ ఏదైతే ఉంటుందో వాటిని సేకరిస్తూ ప్రపంచ రికార్డులో చేర్చడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే కొంతమంది చేసిన ప్రముఖులు చేసినటువంటి వారి వారి రంగాల్లో విజయాలు సాధిస్తున్నారు. అటువంటి వారిని కూడా ఈ ప్రపంచ రికార్డులో నమోదు చేస్తూ ఫ్యూచర్ జనరేషన్స్కి ఒక ఇన్స్పిరేషన్ కలిగించేలాగా ఈ ప్రపంచ రికార్డుల ద్వారా మేము వారిని ప్రోత్సహిస్తున్నాము. అందులో భాగంగా సోను సూద్ గారు కోవిడ్ టైంలో చేసినటువంటి సేవను గుర్తిస్తూ వారిని 6 ప్రపంచ రికార్డులో నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా సూపర్ స్టార్ కృష్ణ గారు సినిమా రంగంలో చేసినటువంటి వారి కృషిని అభినందిస్తూ వారిని రికగ్నైజ్ చేస్తూ వారి సేవలను కూడా సినిమా రంగం నుంచి వారిని కానీ, తర్వాత మన డైరెక్టర్ గారిని, అంతేకాకుండా చిన్నజీయర్ స్వామీజీ గారు వారు చేసినటువంటి కృషిని అభినందిస్తూ unity and equality statue establish చేసినందుకు వారి పేరును కూడా ప్రపంచ రికార్డు నమోదు చేయడం జరిగింది. అలాగే గరికపాటి నరసింహారావు గారిని కానివ్వండి, గణపతి సచ్చిదానంద స్వామి కానివ్వండి, అలాగే ఎంతోమంది ప్రముఖులని, సినీ ప్రముఖులనే కాకుండా దీంట్లో టాలెంట్ ఉన్నటువంటి చిన్నారులు 1.5 ఇయర్ 2 ఇయర్స్ కానివ్వండి, వాళ్ళు ఎక్స్ట్రీమ్ టాలెంట్స్ ఉన్నాయంటే మేము రికగ్నైజ్ చేసి వారిని ప్రపంచ రికార్డులో నమోదు చేయడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల మన భారతదేశ ఖ్యాతి కానివ్వండి, లేకపోతే మనలో ఉన్నటువంటి ఎంతోమంది అద్భుతమైనటువంటి చాలా రకాలైనటువంటి అద్భుతాలను మనం చెప్పుకుంటూ పోతే, ఈ మధ్య కాలంలోనే మేము ఒక అమ్మాయి కూచిపూడి డ్యాన్స్ చేస్తుంది. ఆ కూచిపూడి డ్యాన్స్ ఎలాగంటే ఒక 25 కేజెస్, ఆ అమ్మాయి వయసు 11 ఇయర్స్, ఒక 25 కేజెస్ వెయిట్ ఇక్కడ నడుము కట్టుకొని రివర్స్లో అంటే స్కాటింగ్ చేస్తూ, అంటే స్కాటింగ్ ముందుకు చేస్తుంటారు, రివర్స్లో స్కాటింగ్ చేస్తూ ఈ వెయిట్ పెట్టుకొని మళ్ళీ దాంట్లో కూచిపూడి డ్యాన్స్ చేయడం వల్ల ఆ అమ్మాయి కూడా ఒక 9 ప్రపంచ రికార్డులో నమోదు చేయడం జరిగింది. అట్లాగే ఐస్ క్యూబ్స్ మీద డ్యాన్స్ చేసే వాళ్ళు కానివ్వండి, లేకపోతే మొలలు కొట్టినటువంటి ఇది ఉంటుంది, బేస్ ఉంటుంది. దాని మీద డాన్స్ చేసినటువంటి వాళ్ళకి కానివ్వండి, లేకపోతే ఆ మెమరీ మీద కానివ్వండి, ఇట్లా రకరకాల అద్భుతాలు చేసినటువంటి అందరినీ కూడా ప్రపంచ రికార్డులో నమోదు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఏఆర్కే వ్యాలీ స్కూల్ చేస్తున్నటువంటి miracles in the sixth sense feats మీద, అంటే రకరకాల వాళ్ళు ఏంటంటే బ్లైండ్ ఫోల్డ్లో ఏమైనా ముందు జరుగుతున్నటువంటి ఏమైనా అబ్జర్వ్ చేసి వాళ్ళు టోటల్గా ఐస్ అంతా కూడా క్లోజ్ చేస్తారు. అయినప్పటికీ they are recognizing the, అంటే ఏదన్నా ఆబ్జెక్ట్స్ కానివ్వండి, లేకపోతే పిక్చర్స్ కానివ్వండి, వారి బాడీస్ కానివ్వండి, రికగ్నైజ్ చేస్తూ వారు చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మోటార్ సైకిల్ ఈవెన్ రైడ్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అవి కాకుండా సెన్సింగ్ అంటే జస్ట్ ఇట్లా కళ్ళల్లో బ్లైండ్ ఇది చేసుకుంటారు, బ్లైండ్ ఫోల్డ్లోనే ఉంటారు. ఆ జస్ట్ హ్యాండ్స్తో సెన్స్ చేసి అక్కడ ఏముంది, ఏం పిక్చర్ ఉంది అనే దాన్ని కూడా చెప్పడము, లేదా ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే థర్డ్ పర్సన్ మనం పిలిపించినప్పుడు వారు సమ్ పిక్చర్ డ్రా చేస్తూ ఉంటారు. ఆ పిక్చర్ డ్రా చేస్తున్నప్పుడు వారు ఎదురుగా ఉంటారు. ఆ పిక్చర్ని వారికి చూపించరు. చూపించకుండా ఓన్లీ ఆడియన్స్ మాత్రం చూపిస్తారు. చూపించినప్పుడు వీళ్ళు సేమ్ పిక్చర్ని, అంటే ఈ బ్లైండ్ ఫోల్డ్లో ఉండి కూడా సేమ్ పిక్చర్ని రికగ్నైజ్ చేసి డ్రా చేయడము, అలాగే కాళ్ళ ద్వారా కూడా సెన్సేషన్, అంటే జస్ట్ ఇట్లా వాళ్ళ కింద ఉంటుంది, దాన్ని సెన్స్ చేసి ఆ పిక్చర్ కానీ ఆబ్జెక్టివ్ కానీ ఏముంది అనే చెప్పడం, అంటే ఒక అద్భుతమైనటువంటి మేధాశక్తిని మనం పూర్వకాలంలో విన్నాం సిక్స్త్ సెన్స్ గురించి. అటువంటి సెన్స్ని, సిక్స్త్ సెన్స్ని డెవలప్ చేసినటువంటి సాయిలక్ష్మి గారికి అలాగే ఏఆర్కే వ్యాలీ స్కూల్ వారికి అభినందనలు తెలియజేస్తూ, రేపు నిజంగా ఒక అద్భుతం మనకు విశాఖపట్నంలో జరగబోతూ ఉంది. ఆ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని అందరూ కూడా వీక్షించి, ఆ కార్యక్రమాన్ని దాదాపుగా మనము 7 ప్రపంచ రికార్డులు నమోదు చేయడం జరుగుతుంది. ఆ 7 ప్రపంచ రికార్డుల నేషనల్ కోఆర్డినేటర్గా నేను కానీ మా మిత్రుడు అడ్ల సతీష్ కుమార్ పార్టిసిపేట్ చేస్తున్నాం. దాంట్లో Universal Book of Records, Bharat World Records, Guinness Global Records, Guinness Book of World Records, Amazing Kid Book of Records, India International World Records, అలా తదితర ప్రపంచ రికార్డులు రేపు నమోదు చేయడానికి వాళ్ళు ఆ ఫీట్స్ని, miracles in the sixth sense దాంట్లో ఆ ఫీట్స్ని వారు చేయబోతున్నారు. సో ఈ అద్భుత కార్యక్రమం వచ్చేసి రేపు library hall reading room near BVK college విశాఖపట్నంలో జరుగుతుంది.
sir, నేను ఫోన్ చేస్తాను, ఫోన్లు
కాబట్టి అందరికి కూడా, అంటే ఒక విశాఖపట్నం అనే కాకుండా మన ఆంధ్ర రాష్ట్రం కాకుండా ఇండియాలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ ఖచ్చితంగా వీక్షించవలసినటువంటి, చూడవలసినటువంటి ఒక అద్భుతమైన ఘట్టం రేపు జరగబోతుంది.
ఇవ్వండి. వచ్చానండి, వైజాగ్.
సో ఈ కార్యక్రమానికి రేపు అందరూ కూడా పర్సనల్గా కానివ్వండి, లేకపోతే వివిధ ఛానల్ ద్వారా మీరు ప్రత్యేకించి చేస్తున్నట్టు ఈ వివిధ ఛానల్ ద్వారా వీక్షించవలసిందిగా వారిని కోరుతూ, రేపు ఈ కార్యక్రమం 4 గంటలకి స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. జై హింద్.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా మిత్రులు డాక్టర్ లయన్ కేవి రమణారావు గారు, అలాగే ARQ chairman Sai Lakshmi గారు మరియు మిత్రులు సతీష్ గారు, తోటి ఆర్టిస్టు ఆలీ గారు, ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకి నా హృదయపూర్వక వందనాలండి.
సతీష్.
ఈరోజు మన విశాఖపట్నంలో చాలా గొప్ప కార్యక్రమం చేస్తుందండి. రమణారావు గారు నాకు చాలా సంవత్సరాల నుంచి ఫ్రెండ్. ఎలా ఫ్రెండ్స్ ఏమంటే, ఆయన వరల్డ్ రికార్డులో నేను కూడా భాగస్వామిని. నాకు వారు 15 minutes 15 seconds non స్టాప్గా నేషనల్ ఇంటిగ్రేషన్ మీద నేను చెప్పాను. దానికి వారు వరల్డ్ రికార్డులో నాకు ఇవ్వడం జరిగింది. అలాగే వండర్ బుక్ ఆఫ్ రికార్డు కూడా చేశాం. తెలుగు బుక్ ఆఫ్ రికార్డు, భారత కళారత్న అవార్డు ఇవన్నీ వచ్చాయండి. సో ఈరోజు ఈ ప్రెస్ మీట్కి రావడం కారణం వారికి లో నాకున్న పరిచయం. డెఫినెట్గా ఇది సక్సెస్ఫుల్ అండి. రేపు మన విశాఖపట్నంలో ఈ స్కూల్లో సాయి లక్ష్మి గారు తలపెట్టిన కార్యక్రమం జయప్రదం అవుతుందండి. దీంట్లో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, గిన్నీస్ బుక్ వచ్చింది. మన ఎమ్మెల్యే గారు భీమిలి గంటా శ్రీనివాసరావు గారి మనోడు కూడా రికార్డు ఇచ్చారు రీసెంట్గా. రేపు వారి ప్రదర్శన కూడా, ఆ బాబు ప్రదర్శన కూడా ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో డెఫినెట్గా అందరూ వచ్చి ఇటువంటి మంచి కార్యక్రమాలను మీరు సపోర్ట్ చేయాలి. మరిన్ని కార్యక్రమాలు ఇటువంటి మేడం గారు తలపెట్టాలని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈ ఆర్క్ వ్యాలీ స్కూల్లో మిరాకిల్స్ అండ్ సిక్స్త్ సెన్స్ అని మా విద్యార్థులతో అమోఘమైన ప్రతిభ వాళ్ళు రేపు లైబ్రరీ హాల్లో ఈవినింగ్ 6 o'clock జరగబోతుంది. ఈ కార్యక్రమంలో పిల్లలు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ అంటే కళ్ళకి గంతలు కట్టుకొని వాళ్ళు కళ్ళకి కనిపించేది కాకుండా కళ్ళకి కనిపించనిది చూసి రేపు ప్రజెంట్ చేయగలుగుతారు. అది ఒక్కొక్కటి చెప్పాలి అంటే వాళ్ళు బాల్స్ హైడ్ చేసి కలర్ చెప్తారు, అండ్ కాళ్ళతో సెన్స్ చేసి చెప్తారు, బ్లైండ్ ఫోల్డ్తో డ్రైవ్ చేస్తారు, అండ్ బ్లైండ్ ఫోల్డ్తో సైకిల్ తొక్కుతారు. దాని తర్వాత కాళ్ళతో కూడా వాళ్ళు సెన్స్ చేయగలుగుతారు. ఏ ఏ ఆబ్జెక్ట్స్ అయితే చేత్తో సెన్స్ చేసి చెప్పగలుగుతారో వాళ్ళకి ఇప్పుడు కాళ్ళతో కూడా సెన్స్ చేసి సోల్ మైనర్ చక్రాస్ ద్వారా వాళ్ళు సెన్స్ చేసి ఆ ఆబ్జెక్ట్స్ అన్నీ చెప్తారు. అండ్ పిక్చర్ హైడ్ చేసి మీరు డ్రా చేసిన పిక్చర్ని మీరు ఏం డ్రా చేశారో సైమల్టేనియస్గా వాళ్ళు కూడా డ్రా చేసేసి మీతో పాటు వాళ్ళు ఆ పిక్చర్ని చూపిస్తారు. సో ఈ ప్రతిభ అంతా రేపు మీ అందరికీ షోకేస్ చేయబోతున్నాము మా విద్యార్థుల్ని. మీరంతా వచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఇది లైవ్ కూడా ఉంటుంది అండి. లైవ్ లింక్ అందరికీ షేర్ చేస్తాము. ఎవరైనా రాలేకపోతే వాళ్ళ కోసం. సో అందరూ రావాలి, ప్రత్యక్షంగా చూడాలి వీళ్ళ తాలూకు ప్రతిభ అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి. ఈ లైబ్రరీ హాల్లో డిఈఓ గారు వస్తున్నారు, గంటా శ్రీనివాస్ గారు వస్తున్నారు, అండ్ సిపి గారు మిస్సెస్ శుభశ్రీ మేడం వస్తున్నారు, తర్వాత మాధవ్ గారు వస్తున్నారు, ప్రసన్న కుమార్ గారు వస్తున్నారు. వీళ్ళంతా ఉషాశ్రీ గారు కార్పొరేటర్, వీళ్ళంతా మాకు ప్రోగ్రామ్కి ముఖ్య అతిథులుగా విచ్చేసి దగ్గర ఉండి రమణ గారి చేతుల ద్వారా ఈ కార్యక్రమం జరగబోతుంది అండి. సో గ్లోబల్ ఈవెంట్స్కి మేమెంతో రుణపడి ఉంటాము. మమ్మల్ని ఎలా మేము ఇది గుర్తింపు పొందాలో తెలియట్లేదు. ఆ టైంలో నేను చాలా సెర్చ్ చేసి ఎవరిదో ఒక ఫోటో చూసి ఆ ఫోటోలో నేను జూమ్ చేసి అక్కడ పేరు కనుక్కొని ఈ గ్లోబల్ ఈవెంట్స్ని పట్టుకోవడానికి నాకు 6 మంత్స్ టైం పట్టింది అండి. Because we have talent, but we have to showcase the talent that we have. ఎలా తెలుస్తుంది అని అప్పుడు నాకు బై గాడ్స్ గ్రేస్ ఆయన నెంబర్ నాకు దొరికింది. దాని తర్వాత మేము హైదరాబాద్లోనే తిరుపతిలో కూడా ప్రోగ్రామ్ చేశాము. ఇప్పుడు మా వైజాగ్లో వరల్డ్ రికార్డ్లో మాకు స్థానం దక్కించుకున్నందుకు చాలా గర్వంగా ఉంది. And that credit goes to Ramana గారు. Thank you very much sir.
ఇంకా వరల్డ్ రికార్డ్స్లో స్థానానికై ప్రయత్నం చేస్తున్నారు.
Yeah.
It's an attempt to register in world records, not yet registered. So రేపు జరగబోయే కార్యక్రమంలో నిజంగానే చిన్నారులు చాలా గ్రేట్ ఎఫర్ట్స్తో వాళ్ళని ట్రైన్ అప్ చేస్తున్నారు. They are already మనం కొన్ని ప్రోగ్రామ్స్ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. అంటే హైదరాబాద్ రవీంద్ర భారతిలో వాళ్ళు పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే రీసెంట్గా తిరుపతి మహతి ఆటలో కూడా పర్ఫార్మెన్స్ చూడడం జరిగింది. ఆ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాతనే వీళ్ళకు ఒక మంచి ఆపర్చునిటీ, అంటే స్కూల్లో ఇంత టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు కాబట్టి ఆ స్కూల్కి మంచి నేమ్ రావాలి, పిల్లలకి మంచి నేమ్ రావాలి, అలాగే ఎవరైతే ఎస్టాబ్లిష్ చేశారో సాయిలక్ష్మి గారికి మంచి నేమ్ రావాలనే ఉద్దేశంతో దీన్ని మనం సో ఆ రకంగా ఈ ఒక కాన్సెప్ట్ని తయారు చేసి miracles in the sixth sense పేరిట ఆ ఫీట్స్ అన్నీ కూడా చేసి రేపు అద్భుతంగా చేయబోయే కార్యక్రమానికి మీరందరూ కూడా, అంటే మీడియా పరంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా ఈరోజు ఈ వేదిక ద్వారా అందరినీ కూడా పార్టిసిపేట్ కావాల్సిందిగా, ఈ అద్భుత ఘట్టంలో అందరూ పాల్పంచుకునేటట్టుగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. మీరు ఇచ్చేసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
పంచేంద్రియాలు, సిక్స్ సెన్స్ అంటేనే ఒక మిరకల్. మళ్ళీ ఆ సిక్స్ సెన్స్లో ఉన్న మిరకల్స్ను చూడాలంటే మీరు కాస్త చొరవ చేసుకొని వీళ్ళందరినీ పబ్లిక్ని పరిచయం చేస్తే, లైవ్లో కాకుండా మీరు పర్సనల్లీ చూస్తే మీ సెన్సెస్ కూడా మేమందరం ఎక్స్పీరియన్స్ చేస్తాం. And it's wonderful effort madam what you're doing. అది ప్రపంచానికి తెలవాలని మా సంస్థ, మా సిఇఓ గారు, మా కోఆర్డినేటర్ గారు, నేషనల్ కోఆర్డినేటర్ గారు అందరం నిర్ణయించి హైదరాబాద్ నుంచి మీ వైజాగ్ వచ్చాం. సో వైజాగ్ వాసులు అందరూ try to make it a point, see the miracles to happen tomorrow. రేపు జరగబోయే అద్భుతాన్ని మీరు వీక్షించండి. మీరు దానికి ఏమంటారు సార్, సాక్షులు కండి. Thank you very much.